ఈరోజు దినపత్రికల్లో కానీ కొన్ని మీడియా దాంట్లో కానీ యూట్యూబ్లో కానీ చూశాను. కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు లోకేష్ గారి పైన ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మా పార్టీ పైన మా లోకేష్ గారి పైన విమర్శించడం సరైంది కాదు. రెడ్ బుక్ అనేది ఎందుకు వచ్చింది అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. నూట యాభై నాలుగు ఎమ్మెల్యేలు ఇచ్చి పరిపాలించండి అయ్యా అని చెప్పి మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే మీరు అరాచకం చేసి ఒక అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడి ప్రజలకు స్వేచ్ఛ లేకుండా నానా అరాచకం చేసుకొని మీరు ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నారు. అప్పుడు అటువంటి సమయంలో యువగళం పేరుతో మా నాయకుడు లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ఏం జరుగుతుందని చెప్పి ప్రజల బాధలు, యువత బాధలు అన్నీ చూసిన తర్వాత రెడ్ బుక్ అనేది రాయడం నిజం, రాసిన మాట వాస్తవం. ఆ రెడ్ బుక్ ఏం తప్పుడు పనులు ఏం లేవు. ఎవరైతే ప్రజా కంటకులుగా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అధికారులైతేనేమి లేక ప్రజా పాలకులైతేనేమి వాళ్ళ పేర్లు మాత్రమే రెడ్ బుక్లో ఉన్నాయి. ఎందుకు రెడ్ బుక్ అంటే మీకు అంత వణుకు బెనుకు జనుకు అని నేను చెప్తా ఉన్నా. మీరు తప్పులు చేసింటేనే భయపడతారు, తప్పులు చేయడంలో మీదకి ఎందుకు వస్తాం మేము? మీరు నిన్న ఆమె మాజీ మంత్రి విడదల రజనీ గారు ఒక సిఐ గారు తన పని తను చేసుకొని పోతా ఉంటే ఆయన విధులకు ఆటంకం కలిగించింది ఒక మాజీ మంత్రి అయి ఉండి ఆమెకు అన్ని తెలుసు. అయ్యా మీరు ఒక నోటీస్ ఇవ్వండి, అరెస్ట్ చేయండి, లేక ఎందుకు అరెస్ట్ చేయాలో అడగచ్చు. కానీ సిఐ మీదకి ఆమె కొట్లాడకపోయినట్లు లేకుండా అంత గందరగోళం వాతావరణం సృష్టించాల్సింది పని లేదు. పోలీసులు ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఒకవేళ పోలీసులు తప్పులు చేస్తే చూస్తున్నాం ఈరోజు గత ప్రభుత్వంలోన తప్పులు చేసిన పోలీసు వాళ్ళు ఈరోజు జైల్లో ఉన్నారు. ప్రభుత్వం మీద ఎప్పుడు కూడా చట్టం తన పని తను చేస్తూ పోతుంది. ఇక్కడ మన రాష్ట్రంలో చంద్రబాబు పాలన వచ్చిన తర్వాత ప్రజలకు మంచి జరిగింది, ఫ్రీ ఇసుక దొరుకుతుంది, ఈరోజు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాము, లేక ఇంకా మంచి మంచి పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లాకు లేక రాయలసీమకు ఈరోజు హెచ్ఎన్ఎస్ పేరుతో మూడు వేల కోట్ల నిధులు వెచ్చించి రేపు జూలై కల్లా హెచ్ఎన్ఎస్ మొత్తం వెడల్పు చేస్తా ఉన్నాం.
అలాగే ఎల్ఎల్సికి సంబంధించినటువంటి చేస్తున్నాం. మీ ప్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎల్ఎల్సిలో షట్టర్ దగ్గర షట్టరే కొట్టుకోపోయింది, గ్రీస్ వేయలేకపోయినారు. ఎక్కడ మీరు పరిపాలించినారు, ఎలా పరిపాలించినారు అని చూసి ప్రజలు మాకు పట్టం కట్టినారు. మీరు ఓర్చుకోలేక ఆ యొక్క దాన్ని ఓటమిని జీర్ణించుకోలేక లోకేష్ బాబు రాజ్యాంగం, లోకేష్ బాబు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పడం అనేది చాలా తప్పు. లోకేష్ గారిని విమర్శించడం అనేది మీరు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకొని పరిశీలించుకోండి. లోకేష్ ఈరోజు ప్రజలకు దగ్గర అవుతున్నాడు, లోకేష్ ఈరోజు ప్రజలకు సంబంధించి పోతున్నాడు, యువతకి ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నాడు. మీరు చేయలేనటువంటి పనులన్నీ లోకేష్ గారు చేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్ని సంస్థలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు నమ్మి. ఈరోజు మళ్ళీ అమరావతి పునర్నిర్మాణం ఎవరు చేస్తున్నారు? మీరు అమరావతిని పోయి మూడు రాజ మూడు రాజధానులు అన్నారు, మిమ్మల్ని ఎవరు నమ్మలేదు. ఈరోజు మరి అమరావతిని పునర్నిర్మాణం చేస్తా ఉన్నాం. మీరు అవన్నీ చూడకుండా మీకు ఎక్కడో ఒక కార్యకర్త ఆ విడదల రజని యొక్క సెక్రటరీని ఎవరినో పోలీసులు ఏదో కేసు ఉంటే పట్టుకుని పోతే అబ్బో రాష్ట్రం అంతా అన్యాయం అయిపోయిందంటే, రాష్ట్రం అంతా ఇది జరిగిపోయింది, రాజ్యం ఇది అయిపోయిందంటే ఎట్లా? ఈరోజు చూస్తున్నాం స్కామ్లన్నీ మీ దగ్గర జరిగినాయి. ఆ స్కామ్లు జరిగినప్పుడు ఎంక్వైరీలు జరుగుతాయి. ఈరోజు మమ్మల్ని ఎవరిని జగన్ పార్టీ అధికారం ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టలేదా? మమ్మల్ని ఎవరు లోపలేయలేదా? మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజులు జైల్లో పెడుతున్నారు, ఏ కారణం లేకుండా, ఏ తప్పు లేకుండా. కాబట్టి ఈరోజు లోకేష్ గారిని విమర్శించే హక్కు కానీ అర్హత కానీ ఏమి లేవని మీ అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది, మీరు సహకరించండి. ప్రతిపక్ష పాత్ర అంటే సహకారం చేయండి, సలహాలు ఇవ్వండి. మీరు కర్నూలు జిల్లాకి ఏం కావాలో సహకారం ఇవ్వండి, రాయలసీమకి ఏం కావాలో సలహాలు ఇవ్వండి. అయ్యా ఇది చేసి మంచి జరుగుతుంది, మేము చేయలేకపోయినా మీరైనా చేయండి అని చెప్పండి. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఒక్క చెంబుడు నీళ్లు కానీ, లేకుంటే మన కర్నూలు జిల్లాకి ఏదైనా హంద్రీనీవా ప్రాజెక్ట్ కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ ఏమైనా తీసుకొచ్చింది చెప్పండి. లిఫ్ట్ ఇరిగేషన్ ఏమైనా తెచ్చిందని చెప్పండి. కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితిలో లిఫ్ట్ ఇరిగేషన్ బంద్ అయిపోయింది. కాబట్టి దయచేసి మీరు విమర్శ అనేది ఎట్లా ఉండాలంటే మన రాష్ట్రం కానీ మన ప్రాంతం కానీ డెవలప్ అయ్యేటట్లు ఉండాలి. కానీ మీరు red book red book red book అని చెప్పి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం ఇవ్వద్దని నేను తెలియజేస్తూ ఇది చేస్తాను. Thank you.